హాయ్ అండి, ఏంటి అని చూస్తున్నారా? అరిసెలు చేసామండి. అరిసెలు ఎలా చేసామో మీకు చూపిస్తున్నాను. అయితే ఏంటంటే మనకి ఒక ఆరు కేజీలు వేసారనమాట. ఇవి మూడు రోజులు నానబెట్టారు. మన రేషన్ బియ్యం ఉన్నా పర్వాలేదు, లేదంటే మన మామూలు బియ్యం అయినా ఏదో ఒకటి తీసుకొచ్చి మీకు అవైలబుల్గా రేషన్ బియ్యం ఉంటే బాగా వస్తాయి అన్నమాట. అయితే నానవేసి నైట్ అంతా ఉంచి మళ్ళీ మార్నింగ్ వాటర్ మార్చేవారు. అలా త్రీ డేస్ మార్చారనమాట. అంటే మండే నానబెడితే ట్యూస్డే, వెన్స్డే తీసేసేసి మళ్ళీ మిల్లు పెట్టించేయాలన్నమాట. అయితే మనకి అరిసెలు అంటే చాలా బాగా మిల్లు పెడతారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము తడి బియ్యాన్ని తీసేసి చక్కగా నీళ్ళంతా పోయేలాగా మనము ఉంచుకుని తర్వాత వాటిని తడి బియ్యాన్నే మిల్లు పెట్టుకోవాలండి. ఇలా మనము పాకం పెట్టుకోవాలి. ఎలా అంటే కేజీకి హాఫ్ కేజీ బెల్లం అనమాట. అలా ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలు బెల్లం తీసుకోండి. తీసుకుని పాకం రావాలి. పాకం ఎలా రావాలి అని అంటే గట్టిగా రావాలి, ఉండ ఇలాగా గట్టిగా రావాలి. అలా వచ్చిన తర్వాత ఈ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే నేను చూపిస్తున్న విధంగా అలా జారు జారుగా వచ్చేలాగా బాగా కలపాలన్నమాట. చాలా కష్టం అండి అరిసెలు కలపడం అంటే. నేను ట్రై చేశాను, కలపలేకపోయాను. మా పిన్ని వాళ్ళనే కలిపారు. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. అయితే మనకి పిండి మాత్రం అలా జారుగానే ఉండాలంటే అప్పుడే బాగా వస్తాయట. ఏమో తెలియదు కానీ మా ఊరు స్పెషల్ ఏంటంటే ఈ అరిసెలు చాలా బాగా చేస్తారండి మా అమ్మ వాళ్ళు. ఏ పెళ్ళిళ్ళకైనా దేంట్లోకైనా చాలా బాగా చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటాయి. మా ఊరి తిన్న తర్వాత వేరే ఊళ్ళు ఏమీ మాకు నచ్చవు ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఏంటి చిన్న చిన్న వేస్తుంది అని అనుకుంటున్నారా? ముందుగా ఒక ఐదు అలా చిన్న చిన్న వేసి తర్వాత మనకి ఏ సైజులు కావాలో ఆ సైజులో వేస్తుంది. ఏనంటే ఫస్ట్ అలాగే వేయాలమ్మా అని అంది మా పెద్దమ్మ. అయితే ఉండలు మనకి ఏ సైజు కలితే ఆ సైజు తీసుకుని ఒక దళసరి కవర్ లాంటిది ఏదైనా పర్వాలేదు తీసుకుని దాని మీద అతుక్కోవాలన్నమాట. దానికి మనం నెయ్యి అయినా పర్వాలేదు, లేదంటే ఆయిల్ అయినా ఎక్కువ ఉండాలి, దానికి అంటుకోకుండా ఉండేలాగా వేస్తూ ఉండాలన్నమాట. గోరువెచ్చగానే ఉంటుంది కాబట్టి కవర్ అయినా ప్రాబ్లం లేదండి మనకి. అలా అయితేనే మనకి అవి వస్తాయి అన్నమాట. తీసేసి వెంటనే దాని మీద వేసేస్తూ ఉంటారు. ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ పడుతుంది. అయితే అంతకుముందు ఏంటంటే బాణర్లో వేసి చేస్తూ ఉండేవారంట. ఇప్పుడు సిమెంట్ పెన్ పళ్ళెం లాంటివి తీసుకుని దాంట్లో వేస్తున్నామమ్మా అని చెప్పారు. అయితే ఏంటంటే మాకు పెళ్ళిళ్ళు అయితే ఇవే స్వీట్స్ అండి. ఇవి ఇన్ని వందలు అన్ని వందలు అనేసి ఎన్ని వందలు ఎక్కువ పెట్టగలిగితే అంత గొప్పగా చెప్పుకుంటాం అన్నమాట. స్వీట్స్ కంటే మేము అరిసెలు ఎక్కువ పట్టుకెళ్తాము. మా ఊరి స్పెషల్ ఏంటంటే అరిసెలే పట్టుకెళ్తారండి. ఇప్పుడు ఎవరూ అరిసెలు తినట్లేదు, కానీ హెల్తీగా ఉండే ఫుడ్ అంతా పాతకాలందే ఫ్రెండ్స్. నేర్చుకోండి, లేదంటే అందుబాటులో ఉంటే కనీసం టేస్ట్ చేసి ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఈ మిగిలిన స్వీట్స్ కంటే మన పాత స్వీట్సే మంచి ఫ్రెండ్స్. అవి చేయడానికి ట్రై చేయండి. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.